విపరీతంగా ఈ దేశంలో రాష్ట్రంలో పెరిగిపోవడం, దానికి అనుగుణంగా మరి ఐఆర్ అనేటువంటిది మధ్యంతర భృతి అనేటువంటిది ఇచ్చేటువంటి సాంప్రదాయం, ఒక శాస్త్రీయమైనటువంటి విధానం ఏదైతే పిఆర్సీ ముందర ఇచ్చేటువంటిది ఉందో దానికి సంబంధించినటువంటిది మాత్రమే కొత్త డిమాండ్. మరి దాని పట్ల కూడా ప్రభుత్వం ఎటువంటి సానుకూలత అనేటువంటిది లేదు. గతంలో ఏవైతే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో ఒప్పందం చేసుకునేటువంటి అంశాలు 2004 పూర్వం ఉన్నటువంటి సిపిఎస్ వారికి ఓపీఎస్ చేయడం కావచ్చు, సరెండర్ లీవ్లు, తర్వాత జీపీఎఫ్లు, తర్వాత ఈ మిగతా బకాయిలకు సంబంధించినటువంటివి డిఎల్ కావచ్చు, మెడికల్ బిల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే సెప్టెంబర్ 30, 2023 లోపల ఇవ్వాల్సినటువంటివి అసూరెన్స్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అది ఇవ్వలేదు. కాబట్టి ఏవైతే గతంలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని పునరావృతం చేసి దాన్ని మళ్ళీ డిస్కస్ చేస్తామనేటువంటి చెప్పడం, ఏదైతే ఇప్పటికే రావాల్సినటువంటి ఐఆర్ అనేటువంటిది మా జేఏసీ పక్షాన 30% అడిగినటువంటిది ఏదైతే ఉందో దాన్ని కూడా డిస్కస్ చేస్తామని చెప్పడం, ఇలా కాలయాపన చేయడం అనేటువంటి తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 13 లక్షల మంది వేతన జీవులకి ఎటువంటి సంతృప్తికరమైనటువంటి చర్చలు ఈరోజు సాగలేదని చెప్పి ఆ మేరకు మా జేఏసీలో ఉన్నటువంటి సభ్య సంఘాలందరితో మేము మళ్ళీ అభిప్రాయం తీసుకొని మరి రేపు ఎల్లుండి నుంచి చేపట్టేటువంటి కార్యాచరణ ఏదైతే ఉందో 14 నుంచి చలో అసెంబ్లీ లేదా చలో విజయవాడ కార్యక్రమం 27వ తేదీ ఉందో అది యథాతథంగా ఉంటుందని, ఆ మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి వేతన జీవులందరూ, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్స్ అందరూ కూడా ఈ ఉద్యమంలో పాల్గొని మన హక్కుల సాధన కోసం మరి పాల్గొనాలని చెప్పి ఏపీజేఏసీ పక్షాన మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
మంత్రివర్గ ఉపసంఘం ఉద్యోగులకు రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలు.